Hello everyone, welcome back to my channel Prasannavi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు అనమాట. ఈ పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయాల్సిందే. దీంట్లోకి కారం పొడి కానీ చింతపండు ఏమీ యూస్ చేయకుండా ఏ విధంగా చేస్తా అనేది స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి వన్ కప్ ఎర్ర పప్పుని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లోకి ఐదారు ఎర్రగా ఉన్న టమాటాలని కూడా కట్ చేసి తీసుకోవాలి. ఇందులోకే మీ కారానికి తగినట్టు ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఒక ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిర్చిని వేసుకొని ఇందులోకే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, వన్ కప్ పప్పుకి టూ కప్స్ వరకు వాటర్ని వేసుకొని ఇందులోకే వన్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా విజిల్ని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టి ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. కందిపప్పుకైతే ఎక్కువ విజిల్స్ పెడతాం కదా, ఈ పప్పుకైతే త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. ఈ విధంగా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కుక్కర్ ప్రెషర్ అంతా పోయేంత వరకు ఉంచుకొని ఈ విధంగా మూత తీసేసి చూస్తున్నారు కదా, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఒక గరిటెతో అయినా స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర స్మాషర్ ఉన్న పప్పు గుత్తి కూడా ఉంటుంది కదా, దాంతో అయినా ఈ పప్పుని నలుపుకోవచ్చు. కొంతమందికి అయితే టమాటో ముక్కలు ఇలానే ఉంటే ఇష్టపడతారు, మరి కొంతమంది ఇష్టపడరు కాబట్టి పప్పు గుత్తితో నలుపుకుంటే సరిపోతుంది. దీంట్లోకి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఈ విధంగా పప్పు గుత్తితో పప్పు అనేది టమాటా ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు కూడా ఈ విధంగా మంచిగా స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి రెండు మూడు ఎండుమిర్చిని ఈ విధంగా వేసుకోవాలి. ఇందులోకే జీలకర్ర ఆవాల్ని కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా క్రష్ చేసి వేసుకోండి. అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం రుద్దుకున్న ఈ పప్పులోకి తాలింపుని వేసేసుకోవాలి. ఈ విధంగా పప్పు మొత్తం తాలింపులోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ని వేసుకొని మళ్ళీ పప్పులోకి యాడ్ చేసుకుంటున్నాను. పప్పు చిక్కగా ఉండాలనుకుంటే అలానే తాలింపు వేసుకొని తినేయొచ్చు. కొద్దిగా పల్చగా కావాలనుకుంటే అందులోకి వాటర్ని వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా పొయ్యి పై ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంతమంది గట్టిగా ఇష్టపడతారు, కొంతమంది లూజ్గా ఇష్టపడతారు పప్పుని. కాబట్టి ఈ విధంగా మరీ ఎక్కువగా పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ పప్పు అనేది మంచిగా మసిలేటప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మరసం వేయడం వలన ఈ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, పప్పు అనేది రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు చేసే పప్పులా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
ఈ పప్పు రుచి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పప్పులోకి అయితే చింతపండు కానీ కారం పొడి కానీ అలా ఏం వేయకుండా సింపుల్గా టేస్టీగా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఒకసారి తప్పకుండా ఈ పప్పుని అయితే ట్రై చేయండి. ఈ విధంగా వేడి వేడి రైస్ వేసుకొని మనం చేసుకున్న పప్పుని కూడా వేసుకొని దీంట్లోకి సైడ్ డిష్గా ఆమ్లెట్ కానీ లేదంటే అప్పడాలు కానీ వడియాలు కానీ ఏమైనా ఫ్రై చేసుకొని సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినా కూడా ఈజీగా అండ్ టేస్టీగా ఏమైనా చేయాలనుకుంటే ఒకసారి ఈ పప్పుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.